ఇంకా మనం కనుక చూసుకుంటే ప్రశాంత్ గారు అలాగే ntr గారు కాంబోలో వస్తున్న మూవీలో ఒక కీ రోల్ కోసం ఒక యాక్టర్ని అయితే అప్రోచ్ చేయాలన్నమాట. ఆ యాక్టర్ ఎవరో, అలాగే మనం కనుక చూసుకుంటే ntr గారు లుక్స్ ఎందుకు ఎలా అయ్యాయి, అలాగే మనం కనుక చూసుకుంటే ntr గారు నీల్ గారు ప్రాజెక్ట్ ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అప్డేట్స్ వస్తాయి మీకు వీడియో చెప్తాను. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకా ntr గారి లుక్స్ గురించి మాట్లాడదాం. ముందు ntr గారి లుక్స్ ఎందుకు ఎలా ఉన్నాయంటే మనం కనుక చూసుకుంటే ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్ మూవీలో మన ntr గారు వచ్చేసి ఒక గ్యాంగ్స్టర్ రోల్ చేస్తున్నారనమాట. అందుకని మన ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కోసం అయితే మనకి ntr గారు ఇంత బరువు అయితే తగ్గారు. విషయం అయితే ఇది, ఇందుకే తగ్గారు ఆయన. ఇంకా హీరోయిన్ కింద మనకు వచ్చేసి రుక్మిణి వసంత్ గారు అయితే కన్ఫర్మ్ అయిపోయారు. ఇంక ఇది పక్కన పెట్టేస్తే ఇంకా ntr గారు నీల్ ప్రాజెక్ట్లో మనకు వచ్చేసి రిషబ్ శెట్టి గారిని ఒక కీ రోల్ అయితే అడిగారనమాట. మరి మీరేమంటారు కింద కామెంట్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీళ్ళిద్దరూ ఒక ఫ్రేమ్లో మూవీలో కనబడితే ఇంక మామూలుగా ఉండదు. ఇంకా మనకి డ్రాగన్ మూవీ షూటింగ్ వచ్చేసి మనకి జనవరిలో అయితే స్టార్ట్ అయితే అవుతుంది. మరి అది ఫస్ట్ వీక్లోనైనా సెకండ్ వీక్లోనైనా ఇంక నుంచి మనకు అప్డేట్స్ అయితే వస్తాయి, అందరూ వెయిట్ చేయండి. మరి ntr గారు ఫ్యాన్స్ ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టేసుకోండి. అందరూ కూడా కింద కామెంట్స్లో హ్యాష్ ట్యాగ్ ntr అని కామెంట్ చేసేయండి. Okay, bye friends.